వార్డులో నుంచి వందల మంది వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినరు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న, చేయబోతున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. ముఖ్యంగా క్రిస్టియన్పల్లి పాండు గారి ఆధ్వర్యంలో అనేక మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినరు. అలాగే పట్టణ ప్లంబర్ అసోసియేషన్ కొన్ని వందల మంది అసోసియేషన్లో ఉన్నారు. ముక్తార్ ఖాన్ గారు, ఆరిఫ్ ఖాన్ గారు, నజీర్ గారు, శేఖర్ గారు, అన్వర్ గారు, ఇంకా చాలామంది కొన్ని వందల మంది గతంలో బీఆర్ఎస్లో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చి జాయిన్ అవుతున్నారు. మొత్తం మహబూబ్నగర్ పట్టణంలో ఎక్కడ కూడా వేరే పార్టీకి స్థానం లేకుండా గతంలో బీఆర్ఎస్లో ఉన్న అనేక మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అందరూ కలిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న, ఎంపీ అభ్యర్థిగా ఉన్న వంశీచంద్ రెడ్డి గారిని పెద్ద మెజార్టీతోటి గెలిపించాలని చెప్పి వాళ్ళందరూ కూడా గట్టి నిర్ణయం తీసుకొని ఈరోజు పార్టీలో చేరినారు.